Welcome back to my channel. ఈరోజు ప్రాన్ పికిల్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ దాకా ప్రాన్ తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీనిలోకి గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలుక్కాయి, కొంచెం మెంతులు, జీలకర్ర వేసుకొని ఒక ప్యాన్లో వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ప్రాన్ వేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని దీనిలో వాటర్ వచ్చి ఆ వాటర్ పోయేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, దీంట్లో వాటర్ వచ్చేసాయి కదా, చాలా వచ్చాయి కదా. ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ పోయింది కదా, దీంట్లో ఇలా డైరెక్ట్గా ఆయిల్ వేసేసుకోవచ్చు. ఈ ప్యాన్ అంటుకుంటుందని నేను మళ్ళీ సపరేట్గా వేరొక ప్యాన్లో వేసేసుకున్నాను దీన్ని తీసి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూసారంటే మంచిగా కలర్ వస్తుంది కదా. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకుంది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగి ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. మంచిగా వేగిపోయింది కదా. ఈ టైంలో మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత దీంట్లో రెండున్నర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకున్నారు. మీ టేస్ట్కు బట్టి కారాన్ని, మసాలాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. అలాగే ఉప్పు, పసుపు, ఇందాక దంచి పెట్టుకున్న మసాలాన్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనం దీనిలో నిమ్మరసాన్ని ఒక నాలుగు నిమ్మకాయల్ని ఈ విధంగా రసంగా చేసుకొని దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్క రోజు మనం ఓపెన్ చేసామంటే ఈ విధంగా మంచిగా నూనె అనేది పైకి తేలుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.